బర్డ్స్ థీమ్ అనమాట. మొత్తం మీనాకరీ థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. ఇదేమో మనకి గోల్డెన్ జరీ అనమాట, లైట్ కలర్తో వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ కూడా మీనాకరీ వర్క్ వస్తుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ ఉందండి.
హ్మ్.
బ్యూటిఫుల్ టిష్యూ క్రష్డ్ మెటీరియల్ అయినా కూడా మనకి పన్నా పెద్దగానే వచ్చింది. Sari all over zari checks, బుటీస్ కూడా వచ్చాయి. ఏదైనా రిసెప్షన్కి, సంగీత్కి అట్లా కట్టుకున్నా బాగుంటుందండి, చాలా స్టైలిష్. ఇప్పుడు నేను ఫోర్ మడతల మీద ఉంది ఇది. ఇట్లా ఫోర్ మడతల మీద తీసుకున్నా ఎంత ఫ్లోయిగా, ఎంత మనకి లైట్ వెయిట్గా ఉందో చీర అయితే. ప్యూర్ మెటీరియల్తో మంచి పట్టు లాగా ఉంటుంది. పైనంతా కూడా కలంకారీ ప్రింట్స్, పెద్ద బార్డర్ తోటి, నిజాం బార్డర్స్ అంటారు కదా, ఆ బార్డర్స్తో వచ్చింది. సో బార్డర్స్ వచ్చేసి మీడియం లెంత్ బార్డర్స్ వచ్చాయండి. బుటీస్ వచ్చేసి మనకి floral leaf design, silver and gold.
ఇది silver and Gold.
Yeah, పళ్ళు పార్టీలా విత్ టాజిల్స్తో వచ్చింది. Twenty percent discount. ఇదేంటంటే శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా వస్తుందండి. మంచి కలంకారీ బార్డరు, కింద జరీ బార్డరు. ఇది ఆఫీస్ వరకు చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. స్టైలిష్గా కట్టుకుపోవాలి అనుకుంటే ఫ్యాన్సీగా బాగుంటుంది. లేదు వెడ్డింగ్స్కి తీసుకోవాలి అనుకుంటే రిసెప్షన్స్కి, సంగీత ఈవెంట్స్కి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా క్లాసిక్ కలర్స్లో బార్డర్స్ వచ్చేసి మనకి కట్ వర్క్తో వస్తుంది. చిన్న బార్డర్స్ తోటి చిన్న గోల్డెన్ బార్డర్ వచ్చింది.
హ్మ్.
రోజువారీ షాపింగ్స్ కలర్ వేసుకెళ్ళాలన్నా కంఫర్టబుల్ మెటీరియల్తో బాగుంటుంది.
హ్మ్.
హాయ్ ఆల్, వస్త్ర వోగని మన హారిక గారు అంతకుముందు dresses చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా చేస్తున్నారండి. శ్రావణ మాసం స్పెషల్గా చీరలు కూడా స్టార్ట్ చేశారు. థౌజండ్ రూపీస్ నుంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఫ్యాన్సీ డిజైనర్ బెనారసి చీరలు అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డిజైన్స్ వరకు చూపించాను. థౌజండ్ రూపీస్ నుంచి ఒక టూ థౌజండ్ టూ థౌజండ్లో అసలు మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అంటే శ్రావణ మాసంలో హెవీ పట్టు చీరలు కాదు కానీ సేమ్ లుక్తో ఉండాలి, కంఫర్టబుల్గా సాఫ్ట్ మెటీరియల్ క్వాలిటీగా ఉండే చీరలు ఉన్నాయి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Five thousand and above shop చేస్తే మనకు ఒక ఫ్రీ శారీని కూడా గిఫ్ట్గా పంపిస్తున్నారు. గాంధీనగర్ ఏరియాలో ఉంటారండి. ఇంట్లో నుంచి ఒకవేళ మీరు ఎవరైనా రావాలి అంటే అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వచ్చు. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. చాలా ట్రస్టెడ్, మంచి క్వాలిటీ ఉంది. నిజానికి సూరత్ ఐటమ్ కాదు, సూరత్ ఐటమ్ అయితే మనకు రేట్ తగ్గిపోయింది. రీజనబుల్ ప్రైజెస్లోనే మంచి క్వాలిటీ sarees ఇస్తున్నారు. ఆన్లైన్లో తెప్పించుకున్నా మీకు క్వాలిటీ ట్రస్ట్ ఇష్యూస్ ఏముండదు. మీరు పెట్టే ప్రతి వన్ రూపీ కూడా మంచి క్వాలిటీ అనేది తనిస్తుంది. కలెక్షన్స్ చూద్దాం. హాయ్ హారిక, వస్త్ర వర్క్లో sarees తీసుకొచ్చారు.
poornima హాయ్. ఓకే.
ఏమేం లైక్ ఏ మోడల్స్ తెచ్చావురా?
మా దగ్గర వచ్చేసరికి కంచి కాటన్ ఉన్నాయి, గద్వాల్ sarees ఉన్నాయి, టిష్యూ sarees ఉన్నాయి, టిష్యూ మీద క్రష్ క్రష్ మెటీరియల్ ఉన్నాయి, రా మ్యాంగో sarees ఉన్నాయి, సిల్క్ మెటీరియల్స్ ఉన్నాయి, ఈ కలంకారీ డిజైన్స్ మొత్తం ఆల్ ఓవర్ sarees అన్నీ ఉన్నాయి మా దగ్గర.
క్రష్డ్, కలంకారీ
డిజైనర్ పీసులు మొత్తం ఉన్నాయి.
బాగున్నాయిరా సెలెక్షన్ అంతా కూడా. కొత్తగా పెట్టారు కదా.
ఓకే, thank you.
అంతకుముందు dresses మన దగ్గర.
dresses కూడా రన్ చేస్తున్నాం మనం.
డ్రెస్సెస్లో ఏమేమి ఉన్నాయి?
డ్రెస్సెస్లో వచ్చేసరికి ఇది మల్చందేరి ఉన్నాయి, మల్ కాటన్ ఉన్నాయి, అన్నీ కూడా ఆఫర్స్లో ఆఫర్స్ ఉన్నాయి.
అందులో కూడా ఆఫర్స్ ఉన్నాయా?
అవి కూడా అవి వచ్చేసరికి కొన్ని త్రిబుల్ నైన్ ఉన్నాయి, కొన్ని ట్వెల్వ్ హండ్రెడ్.
ఏమున్నాయిరా ఆఫర్స్? వీడియో కాల్ ఇస్తావుగా?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
సో ఇక్కడ
శారీస్కి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ లేదు.
ఓకే డన్ మా, నీట్గా చూపించేద్దాము.
ఓకే ఓకే.
సో డిస్కౌంట్ ఉందా ఇప్పుడు దీని మీద?
ఎంత?
ఎనీ శారీకి twenty percent discount plus five thousand above చేసిన వాళ్ళకి ఒక శారీ కూడా ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తున్నాం.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే,
మంచి కలెక్షన్ అండి, కొంచెం డిఫరెంట్గా ఉండే వెరైటీస్ ఉన్నాయి.
క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు, ప్రీ పేమెంట్.
ప్రీ పేమెంట్ కానీ వెరీ ట్రస్టెడ్ అండి. ఇంటికి అలో చేస్తున్నారా?
ఇంటికి.
మన లొకేషన్?
సికింద్రాబాద్ గాంధీనగర్ కబడ్డీ కూడా.
ఓకే, వెరైటీస్ చూద్దాం. సో ఫస్ట్ అయితే మనం బ్యూటిఫుల్ క్రష్డ్ చీర.
Crush material.
మనకి శ్రావణ మాసంకి పెద్ద పెద్ద పట్టు చీరలు వద్దు అనుకునే వాళ్ళకి ఎంత అందంగా ఉంటుంది ఈ చీర.
అవును, చాలా బాగుండిద్ది poornima. ఇది వచ్చేసరికి ఈ పళ్ళు, ఇది జెరీ బార్డర్ వచ్చేసి వీవింగ్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా కా వీవింగ్ వచ్చేసి టిష్యూ టిష్యూ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
టిష్యూతో. ఓకే
ఇది చాలా reasonable price, eighteen hundred price. దీంట్లో కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే సో ఒక్క నిమిషం, ఇది బాగా లైట్ వెయిట్ ఉందండి. బ్యూటిఫుల్ టిష్యూ క్రష్డ్ మెటీరియల్ అయినా కూడా మనకి పన్నా పెద్దగానే వచ్చింది. Sari all over zari checks, బుటీస్ కూడా వచ్చాయి. ఇదేంటంటే మనకి కడితే కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. శ్రావణ మాసం లాంటి పూజలకి, టెంపుల్స్కి వెళ్ళడానికి, వాయినాలకు వెళ్ళడానికి ఇలా అందంగా ఉంది చీర అయితే. Eighteen hundred twenty percent discount ఎంత? ఫోర్టీన్ ఫార్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. Very very reasonable price. ఇలా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. ఇది బ్రౌన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదేమో లైలాక్, మనకి పర్పులిష్ లైలాక్కి dark blue colour combination, mehndi kind of ఎల్లోకి పర్పుల్ కాంబినేషన్. ఇదైతే సూపర్ ఉంటుంది కడితే కూడా. పికాక్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. ఇదేమో డీప్ పర్పుల్ అండి, ఎల్లో కాంబినేషన్తో వచ్చింది. చాలా బాగుంది ఈ ప్యాటర్న్ అయితే, really awesome at very affordable price అండి. నెక్స్ట్ వెరైటీ కూడా చాలా క్యూట్గా ఉంది, చాలా క్లాసీగా ఉంది. ఇది ఒక ఏడెనిమిది వేల రూపాయల చీరలాగా ఉంది. ఇదేంట్రా వెరైటీ అసలు?
ఇది కొంచెం కోటా స్టైల్లో లైట్ టిష్యూ మీద.
సో ఇది colour combinations and design combinations బాగా వచ్చాయండి. ఇది మనకి మష్రూమ్ సిల్క్లో ఏడెనిమిది వేల చీర ఉంటుంది కదా, రా మ్యాంగో సిల్క్లో ఆ లుక్తో వచ్చిందండి చీర అంతా కూడా. మీరు క్లోజర్గా చూస్తే ఇది మొత్తం కూడా జరీ వర్క్, బూటీస్, బార్డర్స్ చూడండి ఎంత నీట్గా డీటెయిలింగ్గా ఉన్నాయో. అండ్ పైన కూడా బార్డర్ అనేది మనకి ఇదే విధంగా వచ్చింది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది కూడా హెవీగా వర్క్ తోటి వచ్చేసిందండి. ఇది two thousand twenty percent discount తర్వాత ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. చాలా క్లాసీగా ఉంటుందండి. కలర్స్ కూడా రియల్లీ ఆసమ్ వచ్చాయి. హారిక, ఏ మనం శ్రావణ మాసంకి కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ చీర.
అవును,
ఎన్ని కలర్స్ వచ్చాయిరా దీంట్లో?
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ అలా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
అన్నీ కూడా చాలా కట్టుకుంటే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి.
మంచి కాస్ట్లీ శారీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఓకే, నైస్.
డీసెంట్గా ఆఫీస్ వేర్కి కానీ నార్మల్గా ఏదో ఫంక్
పూజ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయి రోజంతా కూడా కట్టుకునేలాగా లైట్ వెయిట్గా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి విత్ మీనాకారి వచ్చిందండి.
మీనాకారి వర్క్,
ఇదేంటి ద్రాసులు? టిష్యూనే కదా.
టిష్యూ మీద మీనాకారి వర్క్ వస్తుంది.
ఇది వచ్చేసరికి టూ టూ ఎయిట్ పడిద్ది కాస్ట్. ఇది బ్లౌజ్ వచ్చేసరికి బూటీస్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదు.
ఓకే, సో ఇలాగా మంచి షైనీ వచ్చిందండి శారీ.
ఇలా వస్తుంది బార్డరు.
ఆల్ ఓవర్ శారీ మీద మీనాకారి వచ్చింది. ఇదేంటంటే మనం పెళ్ళిళ్ళకి, ఏదైనా రిసెప్షన్కి, సంగీత్కి అట్లా కట్టుకున్నా బాగుంటుందండి. Two thousand eight hundred, but చాలా స్టైలిష్. ఇప్పుడు నేను ఫోర్ మడతల మీద ఉంది ఇది. ఇట్లా ఫోర్ మడతల మీద తీసుకున్న ఎంత ఫ్లోయిగా, ఎంత మనకి లైట్ వెయిట్గా ఉందో చీర అయితే. After discount two thousand two forty rupees, shipping free. Five thousand తీసుకుంటే మనకు ఒక చీర ఫ్రీగా వస్తుంది. చాలా బాగుంది. అంటే నేను డిస్
దీంట్లో టూ కలర్సే అవైలబుల్లో ఉన్నాయి, ఆల్రెడీ అయిపోయినాయి కూడా కలర్స్.
రెండు కలర్లు కూడా బాగున్నాయండి, ఇప్పుడు చూపించిన కలర్స్ కూడా.
ఇది హెల్దీకి కూడా బాగుంటుంది చాలా.
అవును. సో నెక్స్ట్ వెరైటీ అండి,
ఇది టిష్యూ మీద వచ్చేసరికి ఇది బెనారస్
వీవింగ్.
వీవింగ్
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది హారిక ఈ సారీ కూడా. బోర్డర్ చూడండి, ఇప్పుడు మనకి టస్సర్ ఇవి వస్తున్నాయి కదా, ఆ ఫీల్ ఉందన్నమాట ఈ చీరకి. బోర్డర్ అంతా కూడా అదే థీము, బర్డ్స్ థీమ్ అనమాట. మొత్తం మీనాకరీ థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. ఇదేమో మనకి గోల్డెన్ జరీ అనమాట, లైట్ కలర్తో వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ కూడా మీనాకరీ వర్క్ వస్తుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, క్లాసీగా సెల్ఫ్లో వచ్చేసాయి. ఇది దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మీకు ప్లెయిన్ విత్ బార్డర్తో వచ్చేసింది.
బుటీస్ బుటీస్
యా, ప్లెయిన్ విత్ బార్డర్తో వస్తుందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిటీన్ హండ్రెడ్ది మనకి ఇప్పుడు ఫోర్టీన్ ఫార్టీ అలా వస్తుంది. శారీ మనకి డ్రేప్ చేస్తే లుక్. ఇప్పుడు చూడండి, నేను టూ లేయర్లో వేసుకున్నానండి, ఎంత గ్రాండ్గా ఉందో. అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు. ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది కదా, మనకి పెళ్ళి కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అంత బాగుంది నిజంగానే. అంటే ఇది పట్టు కాదా నార్మలా అని అర్థం కాకుండా చాలా బాగుంది. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయిరా
ఇది వచ్చేసరికి ఫైవ్ కలర్స్ అవైలబుల్.
ప్రజెంట్ మనకి? మొత్తం కూడా సెల్ఫ్ కలర్స్లోనే వచ్చింది మొత్తం.
ఎల్లో
మీరు చూడండి, ఇప్పుడు మన దగ్గర ఏదైనా పర్పుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటే దీనికి పేరప్ చేయొచ్చు, బాగుంటుంది. గ్రీన్ వేసినా బాగుంటుందండి. మనం సెల్ఫ్ ఒకసారి, కాంట్రాస్ట్ ఒకసారి, అన్ని ట్రెండింగ్ కలర్స్. ఇంకా బెనారస్ చీరలు అంటే ఆల్మోస్ట్ కలర్స్ ఒకటే కలర్స్ వస్తాయి. ఇంక ఇదైతే మాత్రం పచ్చి పదివేల రూపాయల చీరలాగా ఉందండి ఈ కలరు.
మొత్తం seven colours available.
Seven colours, okay nice రా. సో మీకు ఏ కలర్స్ కావాలంటే దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. చీరలు ఇక్కడ నీట్గా చూపించేస్తున్నాం కదండి, వీడియో కాల్ లేదు. ఇంట్లో నుంచి స్టార్ట్ చేశారు కొత్తగా చీరల business కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారండి. అన్నీ ట్రెండీని, అంటే వీళ్ళకి డ్రెస్సుల business చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. మంచి కలెక్షన్స్ తక్కువ రేట్లోనే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ సెమీస్.
గద్వాల్స్
ఎక్కడ చూడు గద్వాల్స్కి క్రేజ్ తగ్గట్లేదురా వీటికి.
బాగుంటాయి.
మన దగ్గర ఉండే ఏ రేంజ్లో చీరలు హారిక?
ఇది వచ్చేసరికి త్రీ ఫైవ్ పడిద్ది కాస్ట్.
సో బార్డర్ కింద మీకు పెద్దగా వచ్చి టెంపుల్స్ వచ్చాయండి. పిస్తా షేడ్కి మంచి సిల్వర్ బూటీస్ వచ్చాయి.
దీనికి కాంట్రాస్ట్ blouse
పైన కూడా మనకి ఇలా ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు, మనకి మంచి చెర్రీ పింక్, ఏమంటారు టమాటో పింక్ కదా, అండ్ బ్లౌజ్ అండి ఇది విత్ మంచిగా ఆల్ ఓవర్ బుటీస్తో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదే ప్రైస్ రేంజ్లో ఉంది హారిక?
త్రీ ఫైవ్ కాస్ట్ పడిద్ది, ట్వంటీ పర్సెంట్ ఆఫర్.
అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత పడిద్ది?
లుక్ ఇలా వస్తుందండి చీర కడితే. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో శ్రావణ మాసంకి పర్ఫెక్ట్ చీర. చాలా లైట్ వెయిట్ ఉంది, రియల్ గద్వాల్ ఫీల్ ఉంది. అంటే అందరం అంత కాస్ట్లీ పట్టు చీరలు వద్దు అనుకున్న సందర్భానికి చాలా బాగుంటాయి. అంటే కొన్ని కలర్స్ ఉంటాయండి, ఇలాంటి కలర్ కాంబినేషన్ మనం ప్యూర్ పట్టులో అంత కాస్ట్లో ఉంటుందా, బాగుంటుందా, బాగాలేదా అని డౌట్లు ఉంటాయి కదా. ఇలాగ రీజనబుల్గా మంచి క్వాలిటీగా దొరికినప్పుడు తీసుకుంటాను నేనైతే జనరల్గా. బాగుంది, చాలా లైట్ వెయిట్ అండి, కొంచెం రియల్కి దగ్గరగా ఉంది, మంచి షైనీగా కూడా ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇలా క్రీమ్ కలర్కి బ్లూ కాంబినేషన్ ఒకటి,
బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్
ఆరెంజ్ కాంబినేషన్, ఆరెంజ్ బార్డర్తో బాగుందండి. సో ఆరెంజ్ బార్డరే మనకి ఇట్లా గ్రీన్ కలర్కి కూడా వచ్చింది. గ్రీన్కి డార్క్ పర్పుల్ వచ్చిందండి, ఇది డార్క్ పర్పుల్ షేడ్. ఇంకొకటి ఎల్లో ఇష్ కలర్కి పర్పుల్ షేడ్తో ఇలా. ఇవి ఈ కలర్సే ఉన్నాయా? కొత్త స్టాక్ వస్తూ ఉంటుందా వీటిల్లో ఇంకా?
వస్తూ ఉంటాయి.
ఓకే, సో నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ ఇది ఫ్యాబ్రిక్ ఏంటి హారిక?
ఫ్యాన్సీ మామూలుగా
ఓకే, కొంచెం లైట్ వెయిట్ యంగ్స్టర్స్కి.
లైట్ వెయిట్ స్టూడెంట్స్కి ఏదైనా.
సో బార్డర్స్ వచ్చేసి మీడియం లెంత్ బార్డర్స్ వచ్చాయండి. బుటీస్ వచ్చేసి మనకి floral leaf design, silver and gold.
ఇది silver and Gold.
Yeah, పళ్ళు పార్ట్ ఇలా విత్ టాజిల్స్తో వచ్చింది. అండ్ ఓకే, బ్లౌజ్ మీకు ఇలా ఏదైతే బార్డర్ కలర్ ఉందో కలర్ విత్ చిన్న బార్డర్ వచ్చింది.
దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎంత ప్రైస్ ఇది? Fifteen hundred after discount only twelve హండ్రెడ్లో వస్తుందండి. చిన్న బార్డర్స్తో వచ్చింది, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. విచిత్ర సిల్క్ మెటీరియల్ లాగా సాఫ్ట్గా ఉంది, ఆల్ the day wear చేయొచ్చు అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. అండ్ యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు. శారీ ఇలా ఉంది. దీంట్లో వచ్చిన కలర్ ఆప్షన్స్ ఎన్ని కలర్స్ వచ్చాయి హారిక?
కలర్స్ ఓకే, ఈ సిక్స్
ఓకే, ఇదొక కలర్ అండి.
పింక్.
వీటికి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, బార్డర్స్ కదా. ఓకే, అండ్ ఇదొకటి సెల్ఫ్లో వచ్చింది, కాంట్రాస్ట్.
ఈ రెండు చూడటానికి ఒకే కలర్స్గా ఉంటాయి కానీ ఇది వచ్చేసరికి రెడ్, ఇది టమాటా రెడ్,
ఓకే అమ్మా. సో నెక్స్ట్ వచ్చేసి రా మ్యాంగోలో మీకు కొంచెం dark colour టోన్స్లో.
silver zari
Okay, వీటికి ఇప్పుడు ఎక్కడ లేని క్రేజ్ ఉంది కదా.
contrast blouse
ఇప్పుడంతా బెనారస్ చీరల్లో బాగా నడుస్తుందండి హవా మొత్తము. సో ఇది వచ్చేసి కింద బార్డరు పీకాక్ డిజైన్. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా క్రేప్ సిల్క్ లాగా ఉంది. అండ్ ఇక్కడంతా కూడా మనకి పీకాక్ బుటీస్ అనేది వచ్చాయండి. పళ్ళు షార్ట్ పళ్ళు, ఇలా డిజైనర్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్లో ఇచ్చారు.
contrast
కాంట్రాస్ట్లోనే మీకు with butis and zari border తోటి క్యారీ అవుతుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు two thousand five hundred rupees sari మనకి ఆఫ్టర్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఎంతకు వచ్చిద్దిరా?
టూ థౌజండ్లో వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మీకు అన్నీ మంచి బ్రైట్ బనారసి కలర్స్ అండి. బనారస్ చీరలు అంటే ఇంక ఈ కలర్సే ప్రజెంట్. దీ వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి. ఓకే, సో టోటల్ మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చాయండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలి అంటే అది. మీకు కావాల్సిన శారీ ఫోటో ఏదైనా అడిగినా కూడా షేర్ చేస్తారు. సో నెక్స్ట్ అయితే ఫ్యాన్సీ sarees అండి. ఇంకా యంగ్స్టర్స్కి, ఆఫీస్కి, అంటే శ్రావణ మాసంలో ఫ్రైడేస్ అలా స్టైలిష్గా కట్టుకుపోవాలి అనుకుంటే ఫ్యాన్సీగా బాగుంటుంది. లేదు వెడ్డింగ్స్కి తీసుకోవాలి అనుకుంటే రిసెప్షన్స్కి, సంగీత ఈవెంట్స్కి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా క్లాసిక్ కలర్స్లో బార్డర్స్ వచ్చేసి మనకి కట్ వర్క్తో వస్తుంది. శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా లీఫ్ డిజైన్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్లో థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. ప్రైస్ రేంజ్ ఎంతరా?
ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్.
ఆహా,
ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి
ట్వెల్వ్ ఎయిటీ రూపీస్లో వచ్చేస్తుంది. శారీ డ్రైప్ చేస్తే ఇలా ఉంటుంది. జస్ట్ ఇట్లా వన్ లేయర్ వేసుకున్న కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కలర్ వల్ల కూడా కొంచెం ఆ క్లాసీనెస్ క్యారీ అయిందండి. ఇందులో మంచి లైట్ కలర్ చాటే వస్తుంది.
కలర్స్
శారీ కూడా మంచి లైట్ వెయిట్ చీర, మంచి లైట్ ఎల్లో షేడ్ ఒకటి ఉంది, క్రీమ్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉందండి. కలర్స్ బాగున్నాయండి. కొంచెం లైమ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఒక డిజైన్ వచ్చింది.
అంతే అంతే Four colours.
So next వచ్చేసి ఈ ఫ్యాన్సీ sarees చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా యంగ్స్టర్స్కి లేదంటే సంగీత ఈవెంట్స్కి మనం స్లిమ్గా కనిపించాలి అనుకున్నప్పుడు కానీ, లేదంటే పట్టు చీర మార్చుకున్నాక ఏదో ఒక శారీ కట్టుకుంటాం కదా, అలాంటప్పుడు కట్టుకునే చీరకి ఇది చాలా బాగుంటుందండి. బ్రాసోలో మంచి జరీ బార్డర్స్ తోటి వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నది పళ్ళు పార్ట్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్రాసో వర్క్ తోటి ఇలా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా మంచి ఫాల్ మెటీరియల్, చాలా బాగుంది. జార్జెట్ బ్రాసో మెటీరియల్తో ఇలా సింపుల్ గ్యాప్ బార్డర్ లుక్తో వచ్చేస్తుంది. మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా, లేదంటే ఇప్పుడు దీనికి వచ్చిన బ్లౌజే కూడా చాలా బాగుంది. చాలా స్టైలిష్ పీస్ అండి. Thirteen fifty rupees original price, free shipping, minus twenty percent discount ఉంది. ఎంత? థౌజండ్ ఎయిటీ రూపీస్లో వచ్చేస్తాయి. మీరు ఏదైనా ఫైవ్ థౌజండ్కి షాప్ చేస్తే మనకు ఒక శారీ కూడా ఫ్రీగా వస్తుంది. ఇందులో ఉండే కలర్స్ అండి.
ఇది
ఇలా ఒక మంచి వాటర్ గ్రీన్ కలర్ ఒకటి ఉండింది, పిస్తా షేడ్ ఒకటి, లావెండర్ ఒకటి, మనకి ఇలా ఎల్లో. ఇదైతే హల్దీస్కి సూపర్ ఉంటుందండి, ఫ్లోయీ మెటీరియల్తో. నెక్స్ట్ వచ్చేసి చెన్నూరి సిల్క్ పైన మనకి కలంకారీ ప్రింట్స్, ఎవర్ ట్రెండింగ్ చీరలు. ఎక్కువగా ఇవి ఎగ్జిబిషన్స్లో అవుతుంటాయి సేల్. ఇవి మన దగ్గర ఏ రేంజ్లో ఉన్నాయి హారిక?
ఇవి వచ్చేసరికి ఇది three three thousand.
Three thousand. Pure మెటీరియల్తో మంచి పట్టు లాగా ఉంటుంది. పైనంతా కూడా కలంకారీ ప్రింట్స్, పెద్ద బార్డర్ తోటి, నిజాం బార్డర్స్ అంటారు కదా, ఆ బార్డర్స్తో వచ్చింది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఏ రేట్లో వస్తుందిరా?
Two four.
Two thousand four hundred. ఇది బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఏమో మనకి ఇలా వచ్చేస్తుంది. ఇవి చాలా ఎగ్జిబిషన్స్లో, పెద్ద ఎగ్జిబిషన్స్లో, ప్రీమియం షాప్స్లో ఉంటాయి. ఈ రేట్లో కాకుండా కొంచెం ఎక్కువ, ఒక ఐదు ఆరు వందలు ఎక్కువ ఉంటాయండి. వీళ్ళ దగ్గర ఇంకా కొత్తగా పెట్టుకున్నారు కాబట్టి కొంచెం చాలా రీజనబుల్ ప్రైస్లోనే పెట్టేశారు. ఇవి చెన్నూరి సిల్కే కాకుండా ఇలాంటి కలంకారీ ప్రింట్స్ వేరే డిజైన్లలో కూడా ఉన్నాయి. హారిక, ఇవి ఒక్కటి ఎవరైనా అడిగితే ఫోటోలు పెట్టండి నీట్గా ఓపెన్ చేసి మంచిగా.
పెడతా.
సో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. నేనైతే ఇక్కడ ఫీల్ అయ్యాను. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్, ప్యూర్ మెటీరియల్. వీటిలో చాలా కాపీలు వస్తాయి. మెటీరియల్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ శారీ అండి. కొంచెం రెగ్యులర్ వేర్కి అలా పట్టు చీరలు మార్చుకున్నప్పుడు కట్టుకోవడానికి కూడా ఒక మంచి ఆప్షన్ లాగా ఉంటుంది. ఇదే రేంజ్ హారిక?
ఇది వచ్చేసరికి ఇది నైన్ ఫిఫ్టీ.
ఏంటిది అసలు? జార్జెట్లోనే మనకి ఇది శారీ అంతా కూడా ఇట్లా వీవింగ్ డిజైన్ కూడా ఉంది మనకి.
జార్జెట్లోనే వెయిట్లెస్.
ఇంటర్నల్గా ప్రింట్ వచ్చింది, బార్డర్ ఏమో జరీ బార్డర్ తోటి
ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింటెడ్.
ప్రింటెడ్లో ఇట్లా కొంచెం స్టైలిష్ లుక్ తోటి వచ్చిందండి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా ప్లెయిన్లో వచ్చేస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, ఈ డిజైన్తో ఏదైనా హై నెక్స్ అట్లా స్టైల్ చేయొచ్చు. ఏ రేంజ్ రా ఇది?
Nine fifty cost.
After discount Seven sixty రూపీస్లో.
Seven sixty.
ఓకే, ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవేంటి హారిక?
ఇది వచ్చేసరికి మామూలుగా డైలీ వేరే ఫ్యాన్సీ స్టైల్లో కొంచెం
చిన్న బార్డర్స్ తోటి చిన్న గోల్డెన్ బార్డర్ వచ్చింది. రోజువారీ షాపింగ్స్ కలర్ వేసుకెళ్ళాలన్నా కంఫర్టబుల్ మెటీరియల్తో బాగుంటుంది. Price range only twelve hundred and fifty rupees minus twenty percent discount.
Twelve hundred.
పెట్టుబడులకి అలా కావాలి అంటే particular కొన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగుంటాయి.
Blouse plain,
కలర్స్ అన్ని డిజైనర్ కలర్స్ వచ్చాయండి.
ఆఫీస్ వేర్కి కానీ.
ఎంతటి after discount?
Thousand
Only thousand రూపీస్లో వచ్చేస్తుంది, షిప్పింగ్ ఫ్రీ అనమాట.
free.
ఓకే, నెక్స్ట్ ఇవి బిన్నీ క్రేప్సా?
Mashru silks.
Okay, ఎంత వస్తుందిరా price range? Thirteen hundred minus twenty percent discount.
Thirteen hundred.
ఇదేంటంటే శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా వస్తుందండి. మంచి కలంకారీ బార్డరు, కింద జరీ బార్డరు. ఇది ఆఫీస్ వరకు చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. నాకుంది ఈ చీర, చాలా సాఫ్ట్ ఉంటుందండి. అప్పట్లో దీన్ని బిన్ని క్రేప్ అని చెప్పుకున్నా నేను. ఓకే, దీంట్లో కలర్ ఆప్షన్స్ ఈ విధంగా వచ్చాయి. after discount ఎంత వచ్చిందిరా?
Blouse checks Thousand forty.
Okay, blouse వచ్చేసి Checks, running కలరా?
Blouse checks.
ఓకే, మెరూన్ కలర్ ఏదైతే మెయిన్ కలర్ ఉంటుందో అదే కలర్తో.
ఇక్కడ మధ్యలో
ఓకే, సో ఇవే కాకుండా వీళ్ళ దగ్గర కంచి కాటన్స్ వచ్చాయండి. కంచి కాటన్స్ అంటే ఇంకా ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా వచ్చేస్తుంది శారీ. అంటే ఇది ఇప్పి చూపించడానికి అందరికీ తెలిసిన డిజైనే. చూడండి, ఇలా వచ్చేస్తుంది ప్యూర్ కంచి కాటన్ చీర.
Blouse running.
Okay, running బ్లౌజ్తో మంచి బార్డర్స్ వచ్చాయి. ఇవి ఏ రేంజ్ ఉంటాయినా?
ఇది three five after discount two eight.
After discount two eight.
Two eight. ఇది one twenty count pure cotton.
ఇలా ఇది చూడండి ఎంత బాగుందో. ఓకే, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఫ్యాన్సీలో ఇంకొన్ని ఉన్నాయి చీరలు చూద్దాము.
అంతే.
ఇది కూడా లైట్ వెయిట్, ప్రింట్ ప్రింట్ మీద జరీ వర్క్తో వచ్చింది.
జరీ వర్క్.
ఓకే, పళ్ళు పార్టీలా వచ్చిందండి. శారీ ఏమో ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా వచ్చేస్తుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ ఉంటుంది, డాట్స్ డిజైన్తో రన్నింగ్ కలర్తో ఇలాగ blouse All over zari work అనేది క్యారీ అయింది.
ఇది ఇది blouse.
సో సింపుల్గా వన్ లేయర్ వేసుకొని కట్టుకుంటే సన్నగా మనం బాగా కనిపిస్తాము. ప్రైస్ రేంజ్ ఎంత?
After discount thirteen thirteen హండ్రెడ్ది thousand eighty రూపీస్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కొంచెం డిఫరెంట్, ఒకటే కలర్ సిమిలర్ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. యా, సో నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవి కూడా ఆఫీస్ వేర్కి బాగుంటాయి, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. పోచంపల్లి స్టైల్
ఈ పోచంపల్లి స్టైల్ లెహంగాస్ కానీ క్రాప్ టాప్స్కి కానీ వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
శారీ ఇలా వస్తుందండి. సాఫ్ట్ మెటీరియల్, పట్టులాగా ఉంటుంది. ఇంకా పర్టికులర్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు స్టైల్ చేయొచ్చు దీన్ని. కలర్ కలర్స్ ఉన్నాయండి
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ వస్తుంది.
స్ట్రైప్స్ తోటి. ఓకే, ప్లెయిన్గా విత్ సింపుల్ స్ట్రైప్స్తో వచ్చింది. Colours light and bright colours ఉన్నాయి. ప్రైస్ రేంజ్ ఏముంటుందిరా?
Fifteen hundred fifteen hundred
twelve హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఇందాక ఓపెన్ చేసింది. ఇదేమో మనకి కలంకారీ ప్రింట్ బార్డర్ వచ్చేసి మీరు చూడండి, చిన్న బార్డరు యానిమల్ థీమ్ తోటి. శారీ ఆల్ ఓవర్ ఇట్లా సాఫ్ట్ మెటీరియల్, మనకి ఇట్లా లైన్స్తో వచ్చినట్టు కలంకారీ వర్క్ అనేది వచ్చింది. పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బూటీస్తో వచ్చింది.
ఓన్లీ పళ్ళు ఒకటే కలంకారీ కలర్ మారిద్ది. ఇది మాత్రం బాడీ కలర్ ఒకటే కలర్ ఉండిద్ది.
Okay, price range twelve fifty minus twenty percent థౌజండ్లో వచ్చేస్తుంది.
Twelve fifty half thousand.
ఓకే, ఇవి కూడా బాగా ఓకే, టూ కలర్స్ వచ్చాయండి ప్రజెంట్ మన దగ్గర.
ఇది వచ్చి కా కాంత వర్క్. అయిపోయినాయి కలర్స్.
ఓకే, బాగా మన వాళ్ళకి లైక్ చేస్తున్నారు కదా. సో మొత్తం హ్యాండ్ వర్కే వస్తుంది, ఇది థ్రెడ్ వర్క్. మీరు చూస్తున్నది ఏది ప్రింట్ కాదండి, జస్ట్ అట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది హారిక?
బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది, హ్యాండ్స్కి కాంత వర్క్ వస్తుంది.
యా, సో శారీ అంతా ఇదే డిజైన్. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. దీని price fifteen hundred, after discount ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది.
Twelve hundred.
సో ఇదండి హారిక గారి ఇంట్లో ప్రజెంట్ శ్రావణ మాసం కోసం తెప్పించిన చీరలు. మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. She very trusted. Thank you for watching.